BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. 6,100 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలి. దేహదార్యుడ పరీక్షలు, మెయిన్స్ రాత పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ జిల్లా పరిషత్ సెంటర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా DYFI రాష్ట్ర కార్యదర్శి రామన్న మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఇచ్చిన 6,100 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో 95,208 మంది పోలీస్ అభ్యర్థులు ప్రాథమిక రాత పరీక్ష రాసి అర్హత సాధించి ఉన్నారు. వీరికి తర్వాత దేహదార్యుడ పరీక్షలు, మెయిన్స్ రాత పరీక్షలు ఇప్పటి వరకు నిర్వహించలేదు. దానికి కారణం గత ప్రభుత్వం ఏదైతే హోంగార్డులకు రిజర్వేషన్లు సివిల్స్ 8 నుండి 15% మరియు ఏపీఎస్పీ 15 నుండి 25% పెంచడం వలన వీరు తమ పోస్టులు తమకి కావాలని హైకోర్టుకు వెళ్ళగా వారికి అనుకూలంగా కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి DYFI జిల్లా కో కన్వీనర్ పాండవులు దుర్గప్రసాద్ అధ్యక్షత వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో క్వాలిఫై అయిన పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు K Pawan Kalyan, L Jogarao, K Purna, N Anji, Jaya Yadav, I Srinu, K Bhaskar Rao, K Kalyan తదితరులు పాల్గొన్నారు.
ఎవరు లేవద్దు, కూర్చోండి, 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 కూర్చోవాలి, కూర్చోవాలి అందరూ. కానిస్టేబుల్ భర్తీ చేయాలి, కానిస్టేబుల్ భర్తీ చేయాలి, కానిస్టేబుల్ తగ్గించాలి.
పట్టుకోండి, పట్టుకోండి.
నీ దగ్గరికి వచ్చి మాట్లాడే.
మధ్యలో కేకలు అరుపులైతే ఎలాగ స్వామి? చెప్పుకుని పూర్తిగా చెప్పాలి కదా. చూపించండి ప్లకార్డ్, చూపించండి ప్లకార్డ్, చూపించండి. సరిగ్గా చూపించు స్వామి. నువ్వు ఆవేశపడతావు తప్ప, నువ్వు ఆవేశపడకు. ఒకసారి చూపించండి, అది చూపించండి ప్లకార్డ్.
గత ప్రభుత్వం మా కానిస్టేబుల్ నిరుద్యోగులకి చాలా అన్యాయం చేసింది. కాబట్టి ఆ ప్రభుత్వానికి తగిన బుద్ధి నిరుద్యోగ యువతలే. ఆ 6% ఓట్లు మా నిరుద్యోగులవే. మేమందరం కష్టపడి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. ఈ రోజు కొత్త గవర్నమెంట్ వచ్చి 3 నెలలు అయింది. అయ్యా లోకేష్ అన్నయ్య, పవన్ కళ్యాణ్ అన్నయ్య, 3 నెలలు అయింది మీరు గెలిచి. మేము 6 సంవత్సరాల నుండి కష్టపడుతున్నాం.
సరిగ్గా పట్టుకు తమ్ముడు.
ఈ రోజు విజయవాడలో సమస్య వచ్చింది. వారం రోజుల్లో వాళ్ళకి న్యాయం చేశారు. మా 95,000 మందికి 5 సంవత్సరాల నుండి సంవత్సరానికి లక్ష అవుతుంది. 5 సంవత్సరాల నుండి ఒక కుటుంబం 5 లక్షలు లాస్ అయ్యాము. ఆ విధంగా కాకుండా రోజు గ్రౌండ్ మా ముడుగులు పోయాయి, మా నరాలు, ఇదో నా నడుము మొత్తం పోయింది, నా వెన్నుపూస మొత్తం అరిగిపోయింది. ఈ రోజు నాకు పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. నేను ఒక్కడే కాదు, 95,000 మంది పరిస్థితి అదే. కుటుంబాన్ని కూడా, తల్లిదండ్రులు కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ రోజు మీరు అర్థం చేసుకుని ఇంకొక వారం రోజుల్లో మా అభ్యర్థులందరికీ న్యాయం చేయకపోతే, ఏదో స్పందించకపోతే ఇంకో 3 నెలల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి. మేము గెలిపించామయ్యా, మీకు మేము కష్టపడి గెలిపించాం. 3 నెలల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి. ఆల్రెడీ గత ప్రభుత్వం ఎమ్మెల్సీ ఎలక్షన్ లో తగిన బుద్ధి చెప్పాం. మా అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కేవలం నిరసనే. మీరు ఇంకా కొద్ది రోజుల్లో స్పందించకపోతే మా కానిస్టేబుల్ అభ్యర్థులు అందరం కలిపి ఉద్యమం జరుగుతుంది. బంగ్లాదేశ్ లో జరిగింది, ఇక్కడ కూడా జరుగుతుంది. సహనంతో ఉన్నాము.